ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జాతక ఫలాలు చర్చించుకుంటున్నాం. అయితే ఈ తులారాశిలో ఉండే నక్షత్రాలు ఏమిటంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చర్చించుకునే అంశం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి జాతకులకి ఆదాయం ఎలా ఉంటుందంటే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటంటే ఈ తులారాశి వారికి శనీశ్వరులు ఆరో స్థానంలో ఉంటారు. అంటే ఇక్కడ అంటే మీన శనీశ్వరులు ఉంటారు. ఇక్కడ మీరు తులారాశి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమిటా జాగ్రత్తలు అంటే మీరు బంధువులతో ఎటువంటి పరిస్థితులు విరోధం పెట్టుకోవద్దు. అదేవిధంగా వాహనాలు కానీ పొలాలు కానీ కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. అదేవిధంగా మీరు ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ ఏమాత్రం మీకు వ్యాపారస్తులు గొడవ పడితే మీకు ప్రాణాపాయం ఉండే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఎన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఉండాలి. అయితే ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆ అద్భుతంతో పాటు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే ఏంటి అంటే సమ కొన్ని చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. అయితే మీకు ఫైనాన్షియల్గా సమతుల్యం ఉంటుంది, మీ ఖర్చు తగ్గ డబ్బులు వస్తూనే ఉంటాయి. అదేవిధంగా వివాహాలు జరుగుతాయి మీకు ఈ టైంలో. పెళ్లి కాని వారు ఎవరైతే ఉంటారో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళకి స్త్రీ పురుషులకి వివాహాలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. అదేవిధంగా శని మీనంలో ఉండటం వలన కొత్త వాహనాలు కొంటారు, కొత్త పొలాలు కొంటారు, నూతన గృహాలను నిర్మిస్తారు. కర్షకులకు కార్మికులకు తగిన ఆదాయాలు కూడా ఉంటున్నాయి. అదేవిధంగా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. కాంట్రాక్టర్లకైతే బాగా కాలం కలిసి వస్తుంది తులారాశి వాళ్ళకి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మంచి స్థాయికి వెళతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఈ తులారాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో వీరు ఏప్రిల్ అయితే ఏప్రిల్ మన మాసంలో వీళ్ళు రుణాలు చేస్తారు. మీ ప్లానింగ్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఏప్రిల్ నెలలో మీరు ఏది ప్లాన్ చేయొద్దు. కుటుంబం నుండి మీకు సహకారం ఉంటుంది. ఎందుకంటే మీరు బయట మీ ప్లానింగ్ ఫెయిల్ అవుతుంది అనమాట. అప్పుడు కుటుంబ సభ్యులే ఆదుకుంటారు. మీరు ఫస్ట్ గుర్తుంచి పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఓర్పుతో ఉండాలి, స్పీడ్ అవ్వకూడదు. ఓర్పుతో ఉన్నట్లయితే సక్సెస్ మీ వెనకాలే ఉంటుంది. అదేవిధంగా మే నెల వచ్చేసరికి మే నెలలో మానసిక శారీరక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆలోచనలు కలిసిరావు మీకు, మీ ఆలోచనలే మీకు కలిసిరావు. తప్పుడు మార్గాలు చూస్తారు, శిక్ష అనుభవిస్తారు. అందువల్ల ఏంటంటే మీరు తప్పుడు మార్గాలకు వెళ్ళొద్దు, దయచేసి చెప్తున్నా. తులారాశి వాళ్ళు ఎవరు కూడా తప్పుడు మార్గాలకు వెళ్ళొద్దు. మే నెల మీకు కొద్ది కష్టంగా ఉంటుంది. అదేవిధంగా జూన్ నెల వచ్చేసరికి వైవాహికంగాను కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అంటే మీ భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరోగ్యపరంగానూ ఇబ్బంది వస్తుంది, మానసికంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నమాట. అదేవిధంగా మీరు ఖర్చులు తగ్గించుకోండి, ఖర్చులు తగ్గించుకోండి. మీకు ఆదాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అనవసరపు ఖర్చులు చేయొద్దు, జూదం ఆడొద్దు, అదేవిధంగా పందాలకు వెళ్ళొద్దు, అదేవిధంగా మద్యం మాంసాన్ని మద్యాన్ని మానేయండి. మీ వృత్తి వ్యాపారాలు అప్పుడు చాలా బాగుంటాయి. అదేవిధంగా అధికారులతో జాగ్రత్తగా ఉండాలి, పోలీస్ అధికారులతో, అదేవిధంగా రెవెన్యూ అధికారులతో మీరు జాగ్రత్తగా ఉండి పనులు చేయించుకోవాలా. అదేవిధంగా జూలై మీకు చాలా బాగుంది. మళ్ళీ జూలై నెలలో ఉద్యోగస్తులకైతే వాళ్ళకి ప్లేస్మెంట్ ఉంటుంది. ఆ వాళ్ళ వాళ్ళు కోరుకున్న ప్లేస్మెంట్లో ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంటుంది. తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు జూలైలో మీరు ప్రయత్నం చేసుకోండి, సక్సెస్ అవుతారు. మీకు బంధు మిత్రుల సహకారం బాగా ఉంటుంది, బంధుమిత్రుల యొక్క సమూహం ఏర్పడుతుంది. జూలై నెలలో మీకు వివాహాలు జరిగేటువంటి అవకాశం కూడా. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆగస్టు నెల చాలా అద్భుతంగా ఉంది. మీకు చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నా సరే మీరు అనుకున్న పని చేసి తీరతారు. మీరు ఏ విధంగా అయితే ఊహించుకుంటారో పనులు చేయండి, అదే ఊహలో మీరు పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా విద్యార్థులు అయితే విదేశాలకు వెళ్తారు. పాస్పోర్టు వీసా చాలా ఈజీ అవుతుంది. విద్యార్థులు ఎవరైనా సరే తులారాశి వాళ్ళు ఆగస్టు మీరు ప్రయత్నం చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు విదేశాలకు వెళ్తారు. సొంత ఇంటిని నిర్మించుకుంటారు. మంచి అద్భుతమైనటువంటి సొంత ఇంటిని నిర్మించుకుంటారు. శుభకార్యాలు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఒకవేళ పెళ్ళైన వాళ్ళకి కుమారుడు జన్మించే అవకాశం ఉంది. అప్పులు చెల్లిస్తారు, మీరు చేసిన అప్పులు మీరు చెల్లిస్తారు. బంధువులను తిరస్కరిస్తారు. కొందరు బంధువులు మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు. ఆ బంధువులు ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళని పిలిచి మరీ మొహం మీద చెప్తారు, మీరు నాకు ద్రోహం చేశారు అని మీరు చెప్పి వాళ్ళని తిరస్ తిరస్కరిస్తారు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో తీసుకున్నట్లయితే మీకు అవసరానికి తగ్గ డబ్బు అయితే వచ్చేస్తుంది, దాంట్లో డౌటే లేదు. అధికారులతో మైత్రి ఏర్పడుతుంది, కొత్త కొత్త పనులు ప్రారంభిస్తారు. మీ డెవలప్మెంట్స్ చాలా బాగుంటాయి. అంటే మీకు సెప్టెంబర్ నెల కూడా చాలా బాగుంది, మీరు ఆలోచించాల్సిన పని లేదు. అదేవిధంగా అక్టోబర్ విషయం తీసుకున్నట్లయితే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఆలోచించి వాగ్దానాలు ఇవ్వాలి. మీ ఇష్ట ప్రకారం వాగ్దానాలు ఇవ్వద్దు, అది పాసిబుల్లా ఇంపాసిబుల్లా చూసుకొని మాత్రం ఇవ్వాలి.
నిత్యం దైవారాధన చేయాలి. అక్టోబర్ నెల ఎవరైతే తులారాశి వారు ఉంటుండ్రో దేవీ నవరాత్రులు, దసరా దేవీ నవరాత్రులు చేయండి, మీకు బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఇంటి నందు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మహాశివుణ్ణి మహాశివుణ్ణి పూజించండి. తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రీకాళహస్తి వెళ్ళిపోయి అక్కడ రాహుకేతు పూజ చేయించుకొని మహాశివుడికి అభిషేకం చేయించుకొని అమ్మవారి కుంకుమ పూజ చేయించుకున్నట్లయితే మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా నవంబర్ నెల తీసుకున్నట్లయితే మీ కుటుంబానికి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. మందులు కొనవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఆయుర్వేదం కానీ, హోమియో కానీ, అలోపతి కానీ. అందువలన మీరు నవంబర్ నెలలో ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీరు మీ కుటుంబ సభ్యులు. అదేవిధంగా బంధువులతో స్నేహం ఉంచుకోండి. బంధు స్నేహం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి డిసెంబర్ నెల చాలా అద్భుతంగా ఉంది. మీకు ఈ నెల మీరు ఉంది కానీ ఒకటి మాత్రం మీరు మర్చిపోవద్దు, ఎవరితో వాదనలు దిగవద్దు, పెద్దలను గౌరవించండి. మీకు వీలైనంత వరకు పెద్దలకి గౌరవులకి మీరు నమస్కారం చేయండి, చాలా మంచిది. వృత్తిపరంగా మీరు ఉన్నత శిఖరాలకు వెళతారు. పోలీస్ ఆఫీసర్స్ అయితే ఎస్పీస్ అవుతారు, లేకపోతే డిఐజీ అవుతారు, లేకపోతే ఐజీ అయ్యే అవకాశం ఉంది. అదే ఇంకా ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్స్ అయితే చీఫ్ సెక్రటరీస్ అయ్యే అవకాశం ఉంది. మంచి మంచి పొజిషన్స్కి వెళ్తారు. మీకు వృత్తిపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి అయితే మినిస్టర్లు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాపారంలో చాలా చక్కగా కలిసి వస్తుంది మీకు తులారాశి వాళ్ళకి డిసెంబర్లో. అదేవిధంగా శుభకార్యాలు జరుగుతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఎటువంటి పరిస్థితులు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మంచి మంచి సంబంధాలు వస్తాయి మీకు. అదేవిధంగా జనవరి నెల తీసుకున్నట్లయితే కొత్త వాహనాలు కొంటారు. అదేవిధంగా గతంలో ప్రారంభిస్తారు హౌస్ నిర్మాణం కానీ లేకపోతే వ్యాపార సంస్థలు ప్రారంభిస్తారు ఇప్పుడు, కానీ పూర్తవు. కానీ జనవరి నెలలో వ్యాపార సంస్థలు కానీ ఇండస్ట్రీస్ కానీ మొత్తం కూడా పనులు పూర్తి చేసి ప్రారంభిస్తారు. మీకు జనవరి నెల చాలా బాగుంది. అదేవిధంగా ఫిబ్రవరి నెల వచ్చేసరికి కోర్టు కేసులు వాయిదా వేసుకోండి. కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంది మీకు. అందువల్ల ఏమైనా కోర్టు కేసులు వాయిదా వేసుకోండి, తర్వాత చూసుకోండి, దానివల్ల మీకు మేలే జరుగుతుంది. అదేవిధంగా బంధువులతో విరోధం ఉంటుంది, మనశ్శాంతి ఉండదు ఫిబ్రవరి నెల. అదేవిధంగా నిత్యం చేసే పనులు మీకు కొన్ని నిదానంగా జరుగుతాయి. మీరు చేసే పనులు కొన్ని స్లోగా ఉంటే దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అయితే మార్చి నెల తీసుకున్నట్లయితే మీకు సహకరించే వ్యక్తులందరూ కూడా దూరం అవుతారు. కొన్ని కారణాల వల్ల, మీ యొక్క ప్రవర్తన వల్ల దూరం అవుతారు. అప్పుడు స్వశక్తి చాలా అవసరం అవుతుంది మీకు. మీ సొంత స్వయం కృషి వల్లనే బాగా డెవలప్ అవుతారు. అదేవిధంగా కార్లు కొనేటప్పుడు కానీ, పొలాలు కొనేటప్పుడు కానీ, కొత్త ఇల్లు కొనేటప్పుడు కానీ, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కానీ అవతల పెట్టే లిటిగేషన్ వల్ల మీరు సమస్యలలో ఇరుక్కుంటారు. అందువల్ల మార్చి నెలలో మీరు ఎటువంటి క్రయ విక్రయాలు చేయొద్దు, చేస్తే నష్టపోతారు. మీరు క్రయ విక్రయాలు చేయాలనుకుంటే డిసెంబర్ నెలలోను జనవరి నెలలోను చేసుకోండి, చాలా బాగుంటుంది. మార్చి నెలలో మాత్రం పొరపాటును కూడా చేయొద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అదేవిధంగా ఈ తులారాశి వాళ్ళు మీకు ఈ సంవత్సర కాలంలో మీకు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే రెమెడీస్, ఏ రెమెడీస్ పాటించాలి అని దాన్ని మీరు చూసుకున్నప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా చెప్పులను దానం చేయండి. అదేవిధంగా మీ ఇంటి నందు నల్లని కుక్కను పెంచండి. అదేవిధంగా ప్రవహిస్తున్న నీటిలోకి వెళ్ళండి. ఆ నీటిలోకి వెళ్ళి పసుపు కుంకుమ వేసి అక్కడ గంగాదేవికి ఏ నది ఉంటే ఆ నదికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వండి, చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా మీరు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పుట్టలో పాలు పోసి ఉపవాసం ఉండండి, చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా మీరు లిక్కర్ తాగొద్దండి. లిక్కర్ తాగితే, మద్యపానం చేస్తే మీకు ఆరోగ్య సమస్యలు వచ్చేసి మృత్యుగండాన పడే అవకాశం ఉంది. మద్యాన్ని అంటే లిక్కర్ని మానేయండి. అదేవిధంగా ఒక పాత్రలో నూనె పోసి దానిలో మీ ముఖం చూసుకొని ఆ తర్వాత ఆ పాత్రను నిలవ ఉన్న డ్రైనేజీలో పడేయండి. ఆ పడేయటం వల్ల మీకు ఏమవుతుందంటే మీకున్నటువంటి శనిగ్రహ దోషాలు వెళ్ళిపోతాయి. అదేవిధంగా మీకు ఇంకొక అంశాలు ఏంటంటే ఈ తులారాశి వాళ్ళకి బాగా కలిసి రావాలంటే మీకు చెప్పాను ఆల్రెడీ ఏంటంటే మీరు ఇంటి నందు వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఒకటి చేయించుకోండి. అదేవిధంగా శ్రీకాళహస్తి వెళ్ళి శివునికి అభిషేకం, అమ్మవారి కుంకుమ పూజ, రాహుకేతు పూజ చేయించుకోండి. అదేవిధంగా దుర్గామాతను ప్రార్థించండి. ఈ దుర్గామాతను ఎక్కడ ప్రార్థించాలంటే గీతికా రామచంద్ర పీఠం నెల్లూరు నందు దుర్గాదేవి స్వరూపం ఉంది. అక్కడ గురువు గారిని కలిసి మీరు అమ్మవారి పూజలు చేయించుకున్నట్లయితే అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గంధం అమ్మవారికి బలిదానంగా ఏదైనా సమర్పించుకున్నట్లయితే మీకు అన్ని కోరికలు సమస్యలు తీరి మీరు ఆనందదాయకంగా ఉంటారు. జై దుర్గా భవాని, జై శ్రీరామ్.